వ్యభిచార గృహం పైన దాడి వివరాలు వెల్లడిస్తున్న CI Sasidhar Reddy. Ramakrishnapur police station పరిధిలో పద్మావతి కాలనీలో గల గద్దరాగడిలో వ్యభిచారం నిర్వహిస్తున్న ఓ గృహంపై ఎస్ఐ రాజశేఖర్ సిబ్బందితో కలిసి దాడి చేశారు. పద్మావతి కాలనీలో ఓ అద్దె ఇంటిలో మహమ్మద్ మోయిన్, అవంతి అనే దంపతులు మంచిర్యాలలోని శ్రీనివాస నగర్కు చెందిన సత్తాం అనే మధ్యవర్తి ద్వారా వ్యభిచారం నిర్వహిస్తున్నారు. ఒక్కో విటుడు నుంచి 1500 తీసుకుంటున్నారు. అమ్మాయిలను పంపించే సత్తమ్మకు 500, గృహం నిర్వహిస్తున్న దంపతులకు 500, మిగతా 500 సదరు మహిళకు ఇస్తారు. శుక్రవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏలూరుకు చెందిన ఓ మహిళను ఎక్కువ మొత్తంలో డబ్బులు ఆశ చూపి వ్యభిచారం చేసేందుకు ఇక్కడికి పిలిపించారు. ఏలూరుకు చెందిన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏలూరుకు చెందిన ఒక మహిళకు ఎక్కువ డబ్బులు ఇస్తామని చెప్పి తీసుకొని వచ్చిండ్లు. ఈ విధంగా మహమ్మద్ మోయిన్ అనే దంపతులు వీళ్ళకు మధ్యవర్తిగా పత్తి సత్యమ్మ, ఈ యొక్క సత్యమ్మను మధ్యవర్తిగా పెట్టుకున్నారు. మహిళ మాత్రం ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చింది. వీళ్ళంతా కలిసి పద్మావతి కాలనీలో వ్యభిచారం నిర్వహిస్తుంటే సున్నంబట్టికి చెందిన ఆకునూరి సంపత్ అనే వ్యక్తి విటుడిగా దొరకడం జరిగింది. ఆ యొక్క విటుని దగ్గర నుంచి 1500 తీసుకున్నారట. ఈ యొక్క 1500లో 500 రూపాయలు ఆ యొక్క మధ్యవర్తిగా వ్యవహరించిన సత్యమ్మకు, అదేవిధంగా మొయిన్ అనే ఆ ఇంటి నిర్వహిస్తున్న మొయిన్ దంపతులకు 500, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన మహిళకు 500, ఈ యొక్క 1500 రూపాయలని వాటాలుగా వేసుకున్నారు. పోలీసులు రైడ్ చేసినప్పుడు అక్కడ కండోమ్ ప్యాకెట్స్ 1500 రూపాయలు, 5 మొబైల్ ఫోన్లు దొరికినాయట. వాటి అట్టిండి సీజ్ చేసి మందమర్రిలో విలేకరుల సమావేశం ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించిండ్రు. సో ఈ యొక్క చాకచక్యంగా పట్టుకున్న ఎస్ఐ రాజశేఖర్ గారికి, అది యొక్క నేరాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేసిన సిఐ శశిధర్ రెడ్డి గారికి Mana Janatha TV తరఫున కృతజ్ఞత తెలుపుతూ, ఇలాంటి ఏదైనా సంఘ విద్రోహ చర్యలు జరిగినప్పుడు పోలీసులు అప్రమత్తమై ఈ విధంగా చర్యలు తీసుకోవాలి. పేకాట స్థావరాలపైన దాడులు చేయాలి. ఈ యొక్క వ్యభిచార గృహాలను నిర్వహించకుండా చూడాలి. ఎవరైనా ఇల్లు రెంట్కి ఇచ్చినప్పుడు మరి వాళ్ళు ఎందుకోసం మంచి వాళ్ళైనా లేదా అని ఆ చుట్టుపక్కల ఉన్న ఇంటి ఓనర్లు కూడా చూసుకొని సంఘ విద్రోహ చర్యలకు పాల్పడకుండా కట్టడి చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. దానికి సంబంధించిన వార్త ఇది. ఇది రామకృష్ణపూర్కి సంబంధించిన వార్త.